వేడుకొందామా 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 వేంకటగిరి వెంకటేశ్వరుని వేడుకొందామా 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 వేంకటగిరి వెంకటేశ్వరుని వేడుకొందామా వేడుకొందామా. ఆమటి మృక్కుల వాడే ఆది దేవుడే, ఆమటి మృక్కుల వాడే ఆది దేవుడే, ఆమటి మృక్కుల వాడే ఆది దేవుడే, వాడు తోమని పళ్యాల వాడే దురిత దూరుడే, వాడు తోమని పళ్యాల వాడే దురిత దూరుడే. వేడుకొందామా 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 వేంకటగిరి వెంకటేశ్వరుని వేడుకొందామా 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 వేంకటగిరి వెంకటేశ్వరుని వేడుకొందామా వేడుకొందామా. వడ్డీ కాసుల వాడే వనజనాభుడే, వడ్డీ కాసుల వాడే వనజనాభుడే, వడ్డీ కాసుల వాడే వనజనాభుడే, పుట్టు గొడ్రాండకు బిడ్డలిచ్చే గోవిందుడే, పుట్టు గొడ్రాండకు బిడ్డలిచ్చే గోవిందుడే. వేడుకొందామా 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 వేంకటగిరి వెంకటేశ్వరుని వేడుకొందామా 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 వేంకటగిరి వెంకటేశ్వరుని వేడుకొందామా వేడుకొందామా. ఎలమి కోరిన వరాలిచ్చే దేవుడే, ఎలమి కోరిన వరాలిచ్చే దేవుడే, ఎలమి కోరిన వరాలిచ్చే దేవుడే, వాడు అలమేల్మంగా వాడు అలమేల్మంగా వాడు అలమేల్మంగా వెంకటాద్రినాథుడే, వాడు అలమేల్మంగా శ్రీ వెంకటాద్రినాథుడే. వేడుకొందామా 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 వేంకటగిరి వెంకటేశ్వరుని వేడుకొందామా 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 వేంకటగిరి వెంకటేశ్వరుని వేడుకొందామా వేడుకొందామా.